బ్యాంకులలో ఖాతా ఉన్న వారికి కేంద్రం సంచలన ప్రకటన. ఎస్బీఐ కానీ ఇతర ఏ బ్యాంకుల్లో అకౌంట్ మెయింటైన్ చేస్తున్నా కూడా సేవింగ్స్ ఖాతా అయి ఉండాలి. ప్రతి నెల బ్యాంకులో డబ్బులు పడుతూ అన్నా ఉండాలి, లేదంటే నెలకు ఒకసారి కనీసం విత్డ్రా చేస్తూ ఉండాలి. అటువంటి బ్యాంకు ఖాతాలకు కేంద్రం 25,000 రూపాయలు అర్హత కల్పించిందండి. ఇవి ఎవరికి 25,000 వస్తారు, ఎందుకు వేస్తున్నారు అనే పాయింట్ గురించి తెలుసుకుందాం. మీరు కూడా ఎస్బీఐ కానీ లేదా ఇతర ఏ బ్యాంకులో అయినా సేవింగ్స్ ఖాతా, పొదుపు ఖాతా మీరు మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే అందులో డబ్బులు కనీసం ప్రతి నెల వేస్తూ తీస్తూ ఉండాల్సి ఉంటుంది. ట్రాన్సాక్షన్ జరుగుతూ యాక్టివ్లో ఉన్నటువంటి బ్యాంకు ఖాతాలకు కేంద్రం ఊహించని శుభవార్త చెప్పిందండి. ఇది పేదలను ఉద్దేశిస్తూ తీసుకొచ్చారు. ఇది ఏంటి, వీటికి సంబంధించి పూర్తిగా తెలుసుకుందాం. మీకు ఎస్బీఐలో కానీ ఇతర ఏ బ్యాంకులో ఖాతా ఉన్నా కూడా రూల్స్ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంది గవర్నమెంట్. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ తెలుసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం రెండు అప్డేట్స్ తీసుకొచ్చిందండి. ఒకటి వచ్చేసి, ఇక నుంచి ఏ బ్యాంకులో అయినా బంగారం పెట్టి మీరు లోన్లు తీసుకోవాలనుకుంటే మాత్రం కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అని తీసుకొస్తున్నారు. ఒకసారి మీరు వడ్డీ చెల్లించిన తర్వాత పూర్తిగా బంగారాన్ని తీసివేసి మరోసారి మీరు పెట్టుకొని లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదొకటి. ఇక రెండవది వచ్చేసి, బంగారం లోన్స్కి సంబంధించి అంత సింపుల్గా ఇవ్వకుండా రూల్స్ కఠినం చేశారు. ఇక రెండవ పాయింట్ ముఖ్యమైనదండి. ఇంతవరకు ఈ యొక్క జన్ధన్ ఖాతాలు మెయింటైన్ చేస్తున్నటువంటి వారికి ఒక్కరికి మాత్రం 10,000 రూపాయలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాన్ని 10,000 రూపాయల నుంచి ఏకంగా 25,000 రూపాయల వరకు పెంచారు. ఇది ఎవరికి వస్తుంది అనే విషయానికి వస్తే, 10,000 రూపాయలు అవసరాల నిమిత్తం వాళ్ళు యొక్క జన్ధన్ ఖాతా నుంచి తీసుకొని సరైన సమయానికి కడుతున్న వారికి మాత్రమే ఈ యొక్క 25,000 రూపాయలు జన్ధన్ ఖాతాల కింద లోన్స్ అయితే ఇస్తారండి. ఈ యొక్క 25,000 రూపాయలని మనము ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం అని పిలుస్తూ ఉంటాము. ఈ ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం అనేది కేంద్ర ప్రభుత్వం పేదలను ఉద్దేశిస్తూ, మహిళలను ఉద్దేశిస్తూ జన్ధన్ ఖాతాలకు ప్రవేశపెట్టింది. ఇప్పుడు జన్ధన్ ఖాతాల లిమిట్ పెంచుతూ 25,000 రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం తీసుకొచ్చారు.